నేటి సమాజానికి సందేశాత్మక చిత్రాల అవసరం ఎంతో ఉందని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని రెయిన్బో పాఠశాలలో బుధవారం సాయంత్రం మతమా మానవత్వమా లఘు చిత్రాన్ని పలువురు ఆవిష్కరించారు. అందరూ కలిసి లఘు చిత్రాన్ని తిలకించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఖని సీనియర్ దర్శకులు దామరి శంకర్ మతం కన్నా మానవత్వమే మిన్న అనే చక్కటి సందేశాత్మక కథాంశంతో లఘు చిత్రాన్ని నిర్మించడం అభినందనీయమని ప్రశంసించారు. కుల, మత, వాద, రాజకీయ పోకళ్లతో పాశ్చాత్య నాగరికతతో మనుషుల మధ్య సంబంధాలు సన్నగిల్లుతున్న తరుణంలో కవులు, కళాకారులు, రచయితలు, దర్శకులు తమ తమ వివేచనాత్మక కళారూపాలతో సమాజానికి మార్గదర్శనం చేయాల్సిన అవసరం ఉందన్నారు. చిత్ర నటులను అభినందించారు.
89, 90లో నేను గోదావరి దాటి ఆ బురదలో నడుచుకుంటూ గోదావరికి చేరుకున్నా. గోదావరి నది అప్పుడు ఉండే బ్రిడ్జి అది లేదు ఆ టైంలో. అప్పుడు వచ్చా. అప్పుడు వచ్చిన తర్వాత నేను రామగుండంలో ఒక పెళ్ళికి వచ్చిన.
మైక్ వస్తలేదు.
యాక్చువల్గా ఆడ వచ్చినప్పుడు మజిద్ టర్నింగ్ అనేది విలేజ్ ఉంది.
మైక్ వస్తలేదు. Mic mic.
ఆడికి వస్తే అక్కడ ఒక ఫోటో స్టూడియో ఉండేది. ఆ ఫోటో స్టూడియో రామస్వామి దగ్గర, ఓకే ఓకే, రామస్వామి అని ఒక ఫ్రెండ్ అక్కడ పరిచయం అయ్యి, అక్కడ సిరంశెట్టి రాము అని ఈడ చెన్నైలో పెద్ద ఆర్టిస్టు అక్కడ ట్రైనింగ్ చేసి వచ్చిండని ఒక అబ్బాయిని పరిచయం చేసిండు నాకు. ఆయన్ని ఫస్ట్ ఆడిషన్ చేశా మస్జిద్ టర్నింగ్లో. ఒక టీ తాగిచ్చిండు, ఒక సిగరెట్ ఇచ్చిండు. అప్పుడు నేను మామూలుగా ఎంత అంటే సన్నగా 10th class student లాగా, 10th అయిపోయిన తర్వాత నేను ఇంటర్ చదవలేదు. అప్పుడు వచ్చాను ఇక్కడికి ఒక చిన్న వేరే పని మీద వచ్చినప్పుడు, పెళ్ళికి వచ్చినప్పుడు ఈయన పరిచయం అయింది. అక్కడ రాము సిరంశెట్టి ఆయన చూసా, ఓకే బాగున్నాడు, హీరో సురేష్ లాగా ఉండేవాడు. సరే తను కూడా పెట్టి ఏదైనా తీయాలని అప్పుడు ఆలోచన వచ్చి అప్పుడు ఒక ప్రాజెక్ట్ ఒక డిజైన్ చేసుకొని అప్పుడు కడెం ప్రాజెక్టు దగ్గర దస్తూరాబాద్ అనే విలేజ్లో ఒకటి సారాపై సమరం అనే ఒక టెలిఫిల్మ్ తీసాం ఫస్ట్. అప్పుడు ఇక్కడి నుంచి మొదలయ్యి ప్రస్థానం మెల్లిగా మెల్లిగా మంచిర్యాలు, బెల్లంపల్లి ఇవన్నీ తీస్తూ సింగరేణి ప్రాజెక్టులు కూడా స్టార్ట్ చేసి అక్కడ మొదలయ్యి సింగరేణి ఇవన్నీ చాలా ఒక 60-70 ప్రాజెక్ట్ చేశాం, యానిమేషన్ ఫిలిమ్స్ ఇవి అనేది. అక్కడి నుంచి మెల్లిగా గోదావరిఖనిలో ప్రాజెక్టులు బాగా మొదలవ్వడం. అప్పుడు ఇక్కడ ఎవరున్నారు ఆర్టిస్ట్ అని ఇక్కడ వెతికితే ఫస్ట్ దామర శంకరన్న పేరే చెప్పింది. శంకరన్న ఇంకా ఇద్దరు ముగ్గురు మిత్రులు ఉండే వచ్చేసి అందరం కూర్చొని ఓ ప్లాన్ చేసి ఒక సీరియల్ కోసం ప్లాన్ చేసి ఎన్టీపీసీలో పర్మిషన్ కూడా అప్పట్లో తీసుకున్నాము. అన్ని.
జన్మ గురించి ఆలోచిస్తే, సైంటిఫికల్గా చూస్తే కోతి నుండి మానవుడు అనేది ఒక నానుడి. ఆ తర్వాత నాలుగు భాగాలుగా విభజింపబడి కొనసాగిన ఈ దేశంలో రాను రాను ఎన్నో కులాలు, ఎన్నో మతాలు ఏర్పడినాయి. సరే, ఎన్ని కులాలు ఏర్పడినా, ఎన్ని మతాలు ఏర్పడినా మానవత్వము, మమతలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందిస్తున్నప్పుడే ఏదైనా సజావుగా కొనసాగుద్ది. అది కాకుండా స్వార్థానికి పోయి కొందరి వల్ల మతం పేరిట మారణహోమం జరుగుతుండడం మనం గమనించాం. అలాంటివి జరగకుండా అందరూ మానవత్వాన్ని చాటినప్పుడే మన మానవత్వానికి మన విలువ ఉంటుంది, మన మనుగడ కూడా ఒక ప్రశాంతత ఉంటుందనే భావంతోనే ఈ చిత్రం నిర్మించడం జరిగింది.
ఈ చిత్రానికి స్థానిక టెలిఫిలిం దర్శకులు దామిరి శంకర్ రచన, స్క్రీన్ ప్లే, నిర్మాత, దర్శకత్వ బాధ్యతలు వహించగా మ్యాజిక్ రాజా, కుమార్ పటేల్, అందె సదానందం, గజ్జలి రాజలింగు, దామెరి రాజేష్ నటించగా makeup Anjibabu, camera, post production కార్యక్రమాలు సాయిశ్రీ వీడియో విజన్ మెహబూబ్ నిర్వహించారు. సీనియర్ జర్నలిస్ట్ దయానంద్ గాంధీ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సినీ నిర్మాత దర్శకులు నరేష్ వర్మ ముఖ్య అతిథిగా హాజరు కాగా లఘు చిత్ర దర్శకులు దామెరి శంకర్, పిఎస్ అమరేందర్, కోఆప్షన్ సభ్యులు Vanga Srinivas Goud, HMS CH Upender, magic Raja, Kumar Patel, Ande Sadanandam, Gajjali Rajalingu, Damari Rajesh, doctor Shankar Lingam, Moolashankar, Vende Nagabhushanam, Tirupati Goud, Swapna, Vemula Ashok, Srikanth Yadav, Gotte Mahesh, Mogaram Gattaiah, magic Hari, J Satyanarayana తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతున్న నరేష్ వర్మ నిర్మించిన బైరాన్పల్లి సినిమా పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వర్మను శాలువాతో ఆత్మీయంగా సన్మానించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.